అట్లా అందరూ పడాలి, అందరూ. ఆ? ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదంతా మా కుటుంబం. ఇగో మా మేనమామ. మా మేనమామ గురించి ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా ఎప్పటి నుంచో. నేను ఆ చావు బతుకుల్లో ఉంటే కరెంట్ షాక్ కొట్టి నన్ను రిస్క్ చేసి కాపాడిండు. ఈ స్థాయిలో నేను ఇప్పుడు ఈడ ఉన్నా అంటే కారణం మా మామయ్య. నేను చచ్చేంత వరకు కూడా మా మామయ్య రుణం తీర్చుకోలేను.
మా అందరికీ మా మామయ్యే.
మా అక్క, మా మామయ్య, ఓకేనా? ఇగో మా పిన్ని, మా చెల్లె, మా పెద్దమ్మ, మా సిస్టర్, ఇగో మా తమ్ముడు, మా తమ్ముడు, ఇగో మా పిన్ని హైదరాబాద్ ఉంటుంది. ఇగో మా అక్క, మా పెద్దక్క, రైట్, మా చెల్లె చెప్పింది ఇప్పుడు. ఇగో మా మరిది, మా బాబాయ్, ఈడు మా కొడుకు. బాయ్ ఫ్రెండ్స్, పండగ చేయడానికి వచ్చినాం, పండగ క్లోజ్ అయిపోయింది.